రొయ్యలు మెడలో ఉన్నట్టు, రొయ్యల దండ ఉన్నట్టు తలకంటదట.
Look.
అట్లా brs నాయకులు ఇప్పుడు ఊరూర తిరుగుకుంటా congress ప్రభుత్వాన్ని మళ్ళా మేమే వస్తాం, మేమే రాజ్యానికి వస్తాం, మా brs ప్రభుత్వమే మళ్ళీ పాలనకు వస్తుంది, congress వాళ్ళు పరిపాలించలేకపోతున్నారని congress ప్రభుత్వం మీద ఇప్పుడు కొందరు ఇక్కడ రాబందులాగా మళ్ళా తిరుగుతారు. దోసుకున్నది దాచుకున్నది చాలని మళ్ళా వస్తున్నారు. కాబట్టి మీరు అందరు గమనించాలమ్మా, దీంట్లో మా ప్రభుత్వానికి ఏమాత్రం తప్పులేదు. మొన్న సీఎం గారు ఆయన ఖుద్దు వెళ్ళి ఎంపీలతోని కొట్లాడి, ఎంపీలతోని నిలబడి ధర్నా చేసి మళ్ళీ యూరియా మనకు రావాల్సిన కోటలో ఒక 50% వచ్చింది. అది బహుశా రేపన్నా ఎల్లుండన్నా ఇక్కడికి మన పరిధికి, మన వర్ధన్నపేట మండలంకు నా కాన్స్టిట్యున్సీకి మేడం పంపుతా అన్నారు, అవి వస్తాయి. అలాగే ఇక్కడ ఎవరైనా పెద్ద రైతులు ఉంటే మా రాజిరెడ్డి గారు ఉన్నారు, బ్లాక్ ప్రెసిడెంట్ గారు, పెద్ద రైతు ఆయన, మేడం ఈయన పెద్ద రైతు, వీరికి ఇప్పుడు మన వెనకాలనే ఉన్నారు పెద్ద నరసింహారెడ్డి గారు, చల్లా రామిరెడ్డి గారు, చల్లా రఘుపాల్ రెడ్డి గారు.